ప్రభునందు ప్రియులకు క్రీస్తు యేసు వారి ఘనమైన నామములో శుభములు తెలియచేయుచున్నాం. ఈ దినము హెబ్రోన్ క్యాలెండర్ వాగ్దానము: యెహోవా దయాళుడు, ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఆయన కృప నిత్యముండును. కీర్తనల గ్రంథము 107వ అధ్యాయము 1వ చరణములో భక్తుడైనటువంటి దావీదు ఈ మాటలు తెలియజేస్తున్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఈ యొక్క కీర్తనల గ్రంథం 107వ అధ్యాయంలో ఆయన కృపను గురించి, దేవుడు నరులకు చేయు మేలును గురించి ఇక్కడ కీర్తనకారుడు ఎంతో చక్కగా రాస్తున్నాడు. కష్టకాలములలో, సమయాల్లో మరి ఎంతో దుఃఖము, బాధ మరి మన యొక్క జీవితంలో మనం కలిగి ఉంటున్నప్పుడు మన పితరులకు సహాయం చేసినటువంటి దేవుడు నిజంగా మనకు కూడా సహాయం చేయడానికి కృప చూపుతూ ఉంటున్నాడు. వారు కష్టకాలమందు యెహోవాకు మొరపెట్టిరి, ఆయన వారి ఆపదలలో నుండి వారిని విడిపించెను అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, దేవుడు దయగలిగినటువంటి వాడు. ఆయన దయ దేవుని వాక్యం సెలవిస్తుంది. ఆయన కోపం నిమిషమాత్రం ఉండును, కానీ ఆయన దయ ఆయుష్కాలమంతయు కూడా ఉండునని ప్రభు వాక్యం సెలవిస్తుంది. ఆయన దయగల దేవుడు గనుక మన యొక్క ఆత్మీయ జీవితంలో మనకెన్నో మేలులు చేస్తూ వచ్చినాడు. ఆయన ఎంతోమంది కుంటివారిని, గుడ్డివారిని, మూగవారిని, చెవిటి వారిని, చివరికి చనిపోయిన వారిని సైతము లేపుతూ వచ్చినట్లుగా మరి సువార్తలలో మనం చూడగలం. 106వ కీర్తన మొదటి చరణంలో అంటున్నాడు, యెహోవాను స్తుతించుడి, యెహోవా దయాళుడు, ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఆయన కృప నిత్యము ఉండును అని దేవుని వాక్యంలో సెలవిస్తా ఉంది. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఆయన కృపను బట్టి నరులకు ఆయన చేయు ఆశ్చర్య కార్యములను బట్టి వారు యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుదురుగా కానీ దేవుని వాక్యం సెలవిస్తుంది. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, దేవుడు తన కృపను బట్టి నరులకు ఆయన ఆశ్చర్య కార్యములు జరిగించేవాడుగా ఉంటున్నాడు. మన జీవితంలో కూడా దేవుడు గొప్ప కార్యములు జరిగించేవాడుగా ఉంటున్నాడు. కనుక ఆయన దయను మనం కోరుకోవాలి అంటే మనము దీనులముగా ఉండాలి. మరి దేవుని యొక్క బలిష్టమైన చేతి కింద దీన మనస్సు కలిగి ఉన్నప్పుడు దేవుడు తగిన సమయంలో మిమ్మల్ని హెచ్చించేదానికి ఇష్టపడుతూ ఉంటున్నాడు. దేవుని వాక్యం సెలవిస్తుంది, దేవుడు అహంకారాన్ని ఎదిరించి దీనులకు కృపను అనుగ్రహించేవాడుగా ఉంటున్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, దేవుని యొక్క దయాలుత్వం, మంచితనము, సాత్వికము, విశ్వాసము మనం కలిగిన వారంగా ఆత్మీయంగా ఫలించాలని దేవుని యొక్క సంకల్పమై ఉంటున్నది. మన యొక్క ఆధ్యాత్మికమైన జీవితంలో ఆయన యొక్క మంచితనాన్ని, ఆయన యొక్క గొప్పతనాన్ని, ఆయన యొక్క దయాలుత్వంను మనం అనేకులకు చూపించేటువంటి వారంగా ఉండాలని క్రీస్తు కొరకు రాయబారులంగా దేవుడు తన స్వరక్తం ఇచ్చి కొన్నట్టి సంఘంలో నిన్ను కూడా చేరుస్తూ వచ్చినాడు. ఆయన మంచితనాన్ని చూపించడానికి ఆయనకు నీవు ప్రతినిధిగా ఉన్నావు. అలాగున మనము లోకానికి ఆయన దయను, మంచితనాన్ని చూపించదుము గాక.